Amaravathi రాజధాని ప్రాంతాలలో ఉన్న నవనగరాలన్నీ కళకళలాడుతున్నాయి. విశాలమైన రోడ్లు, భారీ స్థాయిలో నిర్మించిన భవన సముదాయాలు, వ్యాపార సామ్రాజ్యాలు, స్టార్ హోటల్స్, పెద్ద పెద్ద మాల్స్, ఫ్లైఓవర్లు, ఔటర్ రింగ్ రోడ్లు, కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలతో ఒకప్పుడు ఈ ప్రాంతం ఎలా ఉండేది, ఇప్పుడెలా ఉంది? ఇది కదా చంద్రబాబు నాయుడు 2047 విజన్ అంటే. ఇక అమరావతి క్యాపిటల్ సిటీ పక్కనే గ్రేటర్ vijayawada సిటీ. అప్పటి vijayawada కు ఇప్పటి గ్రేటర్ vijayawada సిటీకి ఎంత మార్పు! చుట్టుపక్కల ఉన్న పంచాయతీ, మేజర్ పంచాయతీ గ్రామాలన్నీ vijayawada నగరంలో విలీనమవటం, గ్రేటర్ హోదా రావడంతో vijayawada మహానగరంగా మారి అమరావతి రాజధాని ప్రాంతంలో కలిసిపోయింది. ఇప్పుడు ఈ రెండు నగరాలు జంట నగరాలయ్యాయి. ఏంటి ఆశ్చర్యంగా ఉందా? అమరావతి రాజధాని ఇంకా పూర్తి కాలేదు, vijayawada సిటీకి గ్రేటర్ హోదా రాలేదు, ఏంటి ఈ ఊహలు అని అనుకుంటున్నారా? ఇవి ఊహలు కాదు, వాస్తవాలు, భవిష్యత్తులో జరిగే నిజాలు. అవును, మరో నాలుగైదేళ్లలో రాజధాని అమరావతి ప్రాంతాల్లో ఉన్న ఊర్లన్నీ పెద్ద పెద్ద నగరాలవుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన విజన్ 2047కు శ్రీకారం చుట్టేశారు. రాజధాని అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం రూపొందించిన 2047 విజన్ను పక్కాగా అమలు పరచడానికి వడివడిగా అడుగులు వేస్తున్నారు. andhrapradesh రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. తాజాగా 24,276 కోట్ల అమరావతి నిర్మాణ పనులకు సిఆర్డీఏ ఆమోదం తెలిపింది. ఇప్పటి వరకు మొత్తం 45,249 కోట్ల రూపాయల పనులకు సిఆర్డీఏ ఆమోదం తెలిపింది. ఈ నిధులతో అసెంబ్లీ, హైకోర్టు, ఐకానిక్ టవర్లను నిర్మించనున్నారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో సోమవారం అమరావతి నిర్మాణంపై సిఆర్డీఏ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మొదటి దశ పనులకు 8,821 కోట్లతో టెండర్లను పిలవనున్నారు. ట్రంక్ రోడ్లు, లేఅవుట్ల కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్జిల భవనాలు కూడా నిర్మించనున్నారు. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు సహాయంతో ఈ పనులు చేయనున్నారు. దశలవారీగా మొత్తం 20,000 కోట్లతో అమరావతిలో నవనగరాలను నిర్మించనున్నారు. నేలపాడు, రాయపూడి, శాఖమూరు, పిచ్చుకలపాలెం, తుళ్లూరు, అనంతవరం, దొండపాడు, బోరుపాలెం ప్రాంతాలలో ఈ అభివృద్ధి పనులు జరగనున్నాయి. అవును, vijayawada నగరం త్వరలో గ్రేటర్ vijayawada గా మారనుంది. రాష్ట్రంలో రెండవ పెద్ద నగరంగా ఉన్న vijayawada ను గ్రేటర్గా మార్చడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంతో ఎంపీ కేశినేని చిన్ని ఈ అంశంపై మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్రతో కూడా చర్చించారు.
13 లక్షల జనాభా ఉన్న vijayawada నగరం అనుకున్నంత అభివృద్ధి చెందకపోవడానికి గ్రేటర్ హోదా లేకపోవటమేనని అధికారులు చెప్తున్నారు. నగరంలో కలిసే ఉన్న జక్కంపూడి కాలనీ, గొల్లపూడి, కానూరు, తాడిగడప, పోరంకి వంటి గ్రామాలు vijayawadaలో విలీనమైతే కేంద్రం నుంచి నిధులు కూడా భారీ స్థాయిలో వస్తాయి. ప్రస్తుతం ఆ ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీటి సమస్య ఉంది. దీంతో పాటు గన్నవరం, మైలవరం, పెనమలూరు వంటి నియోజకవర్గాలను కూడా కలుపుకుంటే నగర జనాభా 25 లక్షలకు చేరుకుంటుంది. కాబట్టి గ్రేటర్ హోదాని పొంది నగర రూపురేఖలనే మార్చేయాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉంది. అందుకు తగ్గట్లుగానే మెట్రో రైలు ప్రాజెక్టుకు ఇటీవల ప్రాజెక్టు రిపోర్టును కూడా సిద్ధం చేశారు. కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో పాటు చిన్నఅవుటపల్లి నుంచి గొల్లపూడి వరకు నిర్మిస్తున్న వెస్ట్ బైపాస్ రింగ్ రోడ్డు పనులు కూడా చివరి దశకు చేరుకున్నాయి. మార్చిలో రింగ్ రోడ్డును ప్రారంభించనున్నారు. ఈ బైపాస్ రోడ్డు నుంచి amaravathi రాజధాని ప్రాంతానికి ట్రాఫిక్లో చిక్కుకోకుండా వెళ్లవచ్చు. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇటు గ్రేటర్ vijayawada, అటు amaravathi క్యాపిటల్ సిటీలు జంట నగరాలుగా రై రైమంటూ దూసుకుపోతాయి అనడంలో సందేహం లేదు.